బుధవారం కైసిక ద్వాదశి. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో సాలకట్ల కైసిక ద్వాదశి ఆస్థానాన్ని ఘనంగా నిర్వహించనుంది టీటీడీ. ఈ సందర్భంగా ఉగ్ర శ్రీనివాసమూర్తి తిరుమాడ వీధులలో ఊరేగిస్తున్నారు. శ్రీదేవి భూదేవి సమేతుడై భక్తులను కరుణిస్తారు. ఒక కైసిక ద్వాదశి రోజు మాత్రమే ఉగ్ర శ్రీనివాసమూర్తిని ఊరేగించడం ఆనవాయితీగా వస్తుంది. ఉగ్ర శ్రీనివాసుని వెంకట తురేవార్ స్నప్న బేరంగా కొలుస్తారు భక్తులు. సూర్యోదయానికి ముందే తిరుమాడ వీధులలో ఊరేగిస్తారు. సూర్యోదయానికి ముందే ఈ ఊరేగింపును ముగించడానికి కారణాలు లేకపోలేదు. 14వ శతాబ్దంలో ఊరేగింపును నిర్వహిస్తున్న సమయంలో సూర్యకిరణాలు స్వామివారి విగ్రహం మీద పడగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అప్పటి నుండి సూర్యోదయానికి ముందే ఊరేగింపు నిర్వహిస్తూ వస్తున్నారు. కైసిక ద్వాదశి నాడు ఆలయ అర్చకులు తిరుమాడ వీధులలో ఊరేగిస్తారు. అనంతరం ఆలయం లోపల తెల్లవారుజామున 6 నుండి ఉదయం 7:30 గంటల వరకు కైసిక ద్వాదశి ఆస్థానాన్ని ఘనంగా నిర్వహిస్తారు. పురాణ పారాయణం చేస్తారు. దీనితో సాలకట్ల కైసిక ద్వాదశి ఉత్సవం పూర్తవుతుంది. శ్రీ మహావిష్ణువును మేల్కొల్పే పర్వదినమే కైసిక ద్వాదశి. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు గాఢ నిద్రలోకి వెళ్తారు. కైసిక ద్వాదశి నాడు ఆయనను మేల్కొల్పడం ఆనవాయితీ. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువు తీరిన తిరుమలలో కైసిక ద్వాదశి మహోత్సవాన్ని ఏటేటా టీటీడీ ఘనంగా నిర్వహిస్తోంది.